హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనము మష్రూమ్ కర్రీ చేద్దామండి. ఈ మష్రూమ్స్ అయితే పుట్టగొడుగులు నేచురల్గా అయితే మాకు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము రీసెంట్గా, అక్కడైతే దొరికాయండి అవి నేచురల్గా పండినవి. అదైతే ఇప్పుడు మనం ఊరు నుంచి తీసుకొచ్చాము. అది ఎలా చేద్దాము కర్రీ అనేది చూద్దామండి. సన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలండి. సన్నగా ఆనియన్స్ కట్ చేసుకున్నాక టమోటాలు కూడా అలాగే సన్నగా కట్ చేసుకోవాలండి. టమోటాలు ఆనియన్స్ అవన్నీ బాగా కట్ చేసి ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాన్ తీసుకొని పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇక్కడైతే ఆయిల్లోనే అది ఫ్రై అయితే కొంచెం బాగుంటుందండి టేస్ట్, అందుకని ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసాను. అవైతే మనకి చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఇవి మష్రూమ్స్ అనేవి పుట్టగొడుగులు అవైతే నేచురల్గా వచ్చేటివి కాబట్టి చాలా ఇమ్యూనిటీ పవర్ అయితే పెంచుతుందండి బాగా తినడం వల్ల. అవి ఎప్పుడో ఒకసారే కదా దొరుకుతాయి కాబట్టి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఆయిల్ ఫ్రై అయిన తర్వాత పోపు వేసుకొని, పోపు వేసుకున్న తర్వాత చిట్టుపట్టలాడిన తర్వాత ఆవాలు ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదైతే ఫ్రెష్గా దంచుకుంటే బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కర్రీకి అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, పసుపు వేసుకున్న తర్వాత అవన్నీ మొత్తం ఒకసారి వేసుకుని మరి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యే లోపల టమోటాలు కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా టమోటాలు కూడా అందులోనే వేసుకొని ఒకసారి మొత్తం అన్నీ సన్న మంట మీద లో ఫ్లేమ్లో మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇవైతే కొద్దిగా ఆయిల్ అనేది కొద్దిగా మామూలు కర్రీకి లాగే కొద్దిగా కొంచెం ఎక్కువగానే వేసుకొని, ఎందుకంటే ఇవి ఆయిల్లోనే ఫ్రై అవుతాయి, వాటర్ ఏం వేసుకోము అందుకని. ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి పుట్టగొడుగులు, అవైతే ఆనియన్స్ టమోటాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇవైతే అందులో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందామండి. అవి ఫ్రై అవుతున్నప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలండి స్లోగా. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ టమోటాలు సాల్ట్ అన్నీ మిక్స్ చేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఒకసారి చూసారు కదండి, వాటర్ వేయకునే వాటర్ ఎలా వచ్చాయో అందులోనే వాటర్ వచ్చేస్తాయండి. మనం వాటర్ వేసుకునే అవసరమే లేదు. అలాగే సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో మళ్ళీ మొత్తం ఫ్రై అయ్యే వరకు ఉడికించుకొని ఫ్రై చేసుకొని ఒకసారి తర్వాత కారం వేసుకోవాలండి. మనకు సరిపడ్డ కారం వేసుకొని కారం వేసుకొని అందులోనే గరం మసాలా కూడా వేసుకోవాలండి. గరం మసాలా అయితే ఆల్రెడీ నేను మిక్సీకి పట్టుకొని ఉన్నాను. గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇప్పుడు చూసారు కదండి, yammy yammy mushroom curry అయితే రెడీ అయిపోయింది. Okay, bye.